బలోపేతం చేసి ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలదని.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం లకొండ పంచాయతీ పరిధిలోని గొరగుమ్మి పండ్ర పొట్టిపాల గ్రామాల గిరిజన మహిళలు ఓటు కోసం హామీలు ఇచ్చి నెగ్గిన తర్వాత ప్రజాప్రతినిధులు గ్రామాల అభివృద్ధిని మరిచిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రికి రహదారి లేక గర్భిణీ గర్భిణీ మహిళలు ప్రమాదంలో ఉన్నారని, అంగన్వాడీ భవనం అసంపూర్తిగా నిర్మించబడిందని, సత్వరం రహదారి సౌకర్యం, అంగన్వాడీ భవన పునరుద్ధరణ కోరుతున్నారు.
అలాగే నా పేరు పండా సత్యవతి, పండగొట్టుపాలెం, లక్కొ లక్కొండ పంచాయతీ లక్కొండ పంచాయతీ గంగవరం మండలం.
అండి. మాది ఇది పంటగొట్టు పాలెం సారు.
పేరు
మాది పండ సోమాలమ్మని. మాది లక్కొండ పంచాయతీ, గంగవరం మండలం. మాది చిన్న విలేజ్, మాది పంటకొట్టుపాలెం. మాకు మా ఊళ్ళోని పరిస్థితి అందరూ ఓట్లు వేయించుకోవడానికి వస్తున్నారు కానీ దేని గుణ పట్టించుకుంటా లేదండి. నేను ఎమ్మెల్యే గారితో కూడా మన సరైన ప్రదేశం లేదు.
ఇబ్బంది రోడ్లు
మాకు మాకు పిల్లలకి ఏదైనా అయినా మాకు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడానికి కూడా బండి.
కూడా కొంచెం అక్కడక్కడ లీక్ అయిపోతున్నాయండి. మొత్తం వేసారు కానీ కప్లింగ్ అన్ని లూజ్ అయిపోయి వాటర్ అంతా బయటికి చేయిస్తామని చెప్పారు కానీ ఇంకెవరు రాలేదండి. అలాగే మాకు డీ పట్టాలు కూడా ఇప్పించగలరని అధికారులు.